హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఒకప్పుడు మనం చిన్న చిన్న ధరలకు వినియోగించిన నోట్లు, నాణాల విలువ నేడు కోట్లు కొలిచే స్థాయికి చేరుకుంది అనడం ఆశ్చర్యంగా ఉండొచ్చు. కానీ ఇది నిజం. పాత నోట్లు, పాత నాణాల అన్వేషణ నేడు చాలామందికి కలల సంపదను అందిస్తోంది. మన పెద్దల కాలంలో వాడిన పాత నాణాలు, పాత నోట్లకు కలకత్తా, ముంబై, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు లాంటి పెద్ద పెద్ద నగరాల్లో జరుగుతున్న వేలం ప్రక్రియలో కోట్ల విలువ వస్తోంది. ఈ నేపథ్యంలో ఇటీవల 3 కోట్ల రూపాయల విలువ గల పాత నోట్లు, నాణాల విషయాన్ని తెలుసుకున్న వారు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఇందులో ప్రధానంగా ఓ పాత నాణెం బ్రిటిష్ ఇండియా కాలానికి చెందిన 1 రూపాయి 1862 నాణెం. ఈ నాణెం వెండితో తయారై ఉంటుంది. దీని ముందు వైపున విక్టోరియా రాణి బొమ్మ, వెనుక వైపు భారతదేశం పేరు మరియు 1 రూపాయి అనే అక్షరాలు ఉంటాయి. ఈ నాణెం అరుదుగా దొరుకుతుంది. అలాంటి నాణెం ఇటీవల ఒక వేలంలో 1.2 కోట్ల రూపాయలు అమ్ముడైంది. అలాగే మరో పాత నాణెం జార్జ్ బి కింగ్ ఎంపరర్ అని ముద్రించబడిన 1911 7 పంచ పైసా నాణెం కూడా అరుదైనదిగా మారింది. ఇది కాంస్య పదార్థంతో తయారై ఉండగా దాని డిజైన్ ప్రత్యేక ఆకర్షణగా ఓ వ్యక్తి దీనిని 60 లక్షలు కొనుగోలు చేశాడు. ఇక నోట్ల విషయానికి వస్తే పాత 5 రూపాయల గాంధీ నోటు ఒకటి ఇటీవల 45 లక్షలకు అమ్ముడైంది. ఈ నోటు మీద ట్రాక్టర్ చిత్రం ఉండటం, 1987లో ముద్రించబడడం, పైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని రాసి ఉండే తీరు దీనికి అరుదైన విలువను తీసుకువచ్చింది. అంతేకాక మరో పాత నోటు 10 రూపాయల మహాత్మా గాంధీ నోటు మీద జస్ట్ సీరియల్ నంబర్ 000000తో ఉన్నదే. అలాంటి నోటు ఒక ఆన్లైన్ వేలంలో 85 లక్షల ధరకు చేరుకుంది. ఇక నాటి బ్రిటిష్ ఇండియా కాలానికి చెందిన 1 తులం బంగారంతో తయారైన 2 రూపాయల నాణెం ఒక అనుపమ సంపదగా మారిపోయింది. ఇది రాజా జార్జ్ సిక్స్త్ కాలంలో 1940లో విడుదలైంది. ఇది బంగారం తూగుతో తయారై ఉండటం, అలాగే నాణెం మీద డీటెయిల్డ్ కరవింగ్ ఉండటం వలన కూడా ఇది 70 లక్షల పైన అమ్ముడైంది. పాత నాణాలు, నోట్లు ఇలా అరుదైన రూపాల్లో ఉంటే వాటికి కలెక్షనర్స్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీటిపై చరిత్ర తెలిసిన వారికి లేదా రేర్ కలెక్షన్ చేయడం ఇష్టపడే వారికి ఇవి మామూలు వస్తువులుగా కనిపించవు. అందుకే వారు ఎంత ఖరీదైనా వెచ్చించి కొనుగోలు చేయడానికి వెనుకాడరు. మన జీవితాలను మార్చివేసే కోట్లు విలువ చేసే సంపదగా మారుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.